ఈ వీడియోలో మనం వైజాగ్ fishing Harbour లో రెగ్యులర్గా జరిగే ఎండు చేపల వేలం పాట ఎలా జరుగుతుందో చూడబోతున్నాం.
పన్నెండు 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 పన్నెండు.
మొదటిగా జరిగిన వేలం పాటలో ఇక్కడ కనిపిస్తున్న ఈ నెత్తళ్ళు అలాగే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, ఈ రెండు మొత్తం పన్నెండు వందల రూపాయల పాట అనమాట. అలాగే రెండు వందల రూపాయల దళారు, ఓవరాల్గా పద్నాలుగు వందల రూపాయలు ఇచ్చి ఈమె పెద్దవాడు కొనుక్కున్నారు ఇవి. అలాగే సెకండ్ వేలం పాట చూద్దాం.
పద్దెనిమిది వందలే, పద్దెనిమిది వందలే, పంతొమ్మిది వందలే, పంతొమ్మిది వందలే, రెండు వేలే, రెండు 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 మూడు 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 నాలుగు రెండు నాలుగు
అలా వంద కాలే.
రెండు నాలుగు.
ఇప్పుడు జరిగిన ఈ వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న ఈ సావాడలన్నీ రెండు వేల నాలుగు వందల రూపాయలకి వేలంపాటలో వెళ్ళాయి. అలాగే రెండు వందల రూపాయలు దళారు అనమాట. దళారంటే అక్కడ అమ్మి పెడుతున్నారు కదా, రెండు వేల నాలుగు వందలు రెండు వేల నాలుగు వందలు అని చెప్తున్నారు కదా, వాళ్ళకి ఇచ్చే కమిషన్ అనమాట. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం.
నాలుగు మూడు వేలు, మూడు ఆరు, మూడు ఆరు, మూడు ఆరు, మూడు వేల ఆరు వందలు, మూడు వేల ఆరు వందలు, మూడు వేల ఆరు వందలు, మూడు ఏడు, మూడు ఏడు, మూడు ఎనిమిది, మూడు ఎనిమిది, మూడు ఎనిమిది, నాలుగు వేలు, నాలుగు వేలు, నాలుగు ఒకటి, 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 నాలుగు రెండు, నాలుగు రెండు, నాలుగు నాలుగు, నాలుగు నాలుగు, నాలుగు నాలుగు, నాలుగు ఐదు, నాలుగు ఐదు.
ఇప్పుడు జరిగిన ఈ వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న ఈ నెత్తళ్ళన్నీ నాలుగు వేల ఐదు వందల రూపాయలకైతే వేలంపాటలో వెళ్ళాయి. నాలుగు వందల రూపాయలు కమిషను కాబట్టి ఓవరాల్గా నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలకైతే వేలంపాటలో వెళ్ళాయి. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం.
రెండు ఒకటి, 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 రెండు రెండు, రెండు రెండు, రెండు రెండు, రెండు మూడు, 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 రెండు నాలుగు, రెండు ఐదు, రెండు ఐదు, ఇది రెండు ఆరు, రెండు ఏడు, రెండు ఏడు, రెండు ఏడు, రెండు ఎనిమిది, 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 రెండు తొమ్మిది, రెండు తొమ్మిది, రెండు తొమ్మిది, రెండు తొమ్మిది, రెండు తొమ్మిది.
ఈ వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి ఈ కింద కనిపిస్తున్న ఈ నెత్తళ్ళన్నీ రెండు వేల తొమ్మిది వందల రూపాయలకి అయితే వేలంపాటలో కొనుక్కున్నారు. అలాగే రెండు వందల రూపాయలు కమిషన్ అనమాట, అంటే దళారు. అలాగే తర్వాత వేలంపాట కూడా చూద్దాం.
రెండు వేల వంద, రెండు వంద, రెండు వంద, రెండు రెండు వేయాలా? రెండు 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 ఇవన్నీ రావా? రెండు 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 రెండు.
ఇప్పుడు జరిగిన ఈ వేలంపాటలో ఈ కింద కనిపిస్తున్న ఈ రెండు పోగులు మొత్తం రెండు వేల రెండు వందల రూపాయలకి వేలంపాటలో వెళ్ళాయి. అయితే ఇక్కడ కనిపిస్తున్న ఈ చేపలన్నీ కారలు, గులివిందలు, గొరసలు ఇలా మిగతా రకాల చేపలన్నీ కలిసి ఉన్నాయి. అలాగే తర్వాత వేలంపాట కూడా ఇప్పుడు చూద్దాం.
రెండు ఎనిమిది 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 రెండు తొమ్మిది రెండు తొమ్మిది వంద ఖాళీ మూడు వేలు మూడు వేలు డబ్బు.
ఇప్పుడు జరిగిన ఈ వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న ఈ నెత్తళ్ళన్నీ ఈ పైన కనిపిస్తున్న ఈ పెద్ద ఆయన ఉన్నారు కదా, అతను మొత్తం మూడు వేల రూపాయలు కొనుక్కున్నారు. అలాగే మూడు వందల రూపాయలు దళారు అనమాట. అలాగే తర్వాత వేలంపాట కూడా ఇప్పుడు మనం చూద్దాం.
రెండు ఒకటి రెండు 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 మూడు రెండు నాలుగు రెండు ఐదు రెండు ఐదు రెండు ఐదు రెండు ఐదు రెండు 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 తొమ్మిది మూడు వేలు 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 మూడు ఒకటి మూడు రెండు మూడు రెండు మూడు రెండు మూడు రెండు మూడు రెండు.
వేలంపాట జరుగుతున్నప్పుడు ఎవరైతే పాట చెప్తూ ఉంటారో వాళ్ళు మధ్యలో ఈ విధంగా కొన్ని చేపలు అయితే తీసుకుని సైడ్కి పెట్టుకుంటారు. అవి వాళ్ళు కూరకైతే ఇంటికి పట్టుకెళ్తారు. విన్నారు కదా, ఇప్పుడు జరిగిన ఈ వేలంపాటలో ఈ కింద కనిపిస్తున్న ఈ నెత్తళ్ళన్నీ మొత్తం ఓవరాల్గా మూడు వేల మూడు వందల రూపాయలకి వేలంపాటలో వెళ్ళాయి. అలాగే తర్వాత వేలంపాట కూడా ఇప్పుడు మనం చూద్దాం.
మూడు వేలు మూడు వేలు మూడు వేలు మూడు వేలు మూడు ఒకటి మూడు ఒకటి మూడు ఒకటి మూడు ఒకటి మూడు మూడు ఒకటి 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 మూడు ఒకటి.
ఇప్పుడు జరిగిన ఈ వేలంపాటలో ఈ కింద కనిపిస్తున్న ఈ చేపలన్నీ మూడు వేల ఒక వందకి వేలంపాటలో వెళ్ళాయి. అయితే ఇక్కడ కనిపిస్తున్న ఈ చేపల్లో కారలు, గొలువిందలు, గొరసలు ఈ విధంగా అన్ని రకాల చేపలు కలిసిపోయి ఉన్నాయి. అలాగే తర్వాత వేలంపాట కూడా ఇప్పుడు మనం చూద్దాం.
ఆరు ఒకటి, ఆరు రెండు, ఆరు మూడు, ఆరు నాలుగు, ఆరు ఐదు, ఆరు ఐదు, ఆరు ఐదు, ఆరు ఐదు, ఆరు ఐదు, ఆరు ఐదు, ఆరు ఆరు, ఆరు ఆరు, ఆరు ఏడు, ఆరు ఏడు, ఆరు ఎనిమిది, ఆరు ఎనిమిది, ఆరు ఎనిమిది, ఆరు తొమ్మిది, ఆరు తొమ్మిది, ఆరు తొమ్మిది, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు ఒకటి, ఏడు ఒకటి, ఏడు ఒకటి, ఏడు ఒకటి, ఏడు రెండు, ఏడు రెండు, ఏడు రెండు, ఏడు మూడు, ఏడు నాలుగు, ఏడు నాలుగు, ఏడు నాలుగు, ఏడు నాలుగు, ఏడు నాలుగు, ఏడు నాలుగు, ఏడు ఐదు, ఏడు ఐదు, ఏడు ఐదు, ఏడు ఐదు, ఏడు ఆరు, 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 ఏడు ఏడు, ఏడు ఏడు, ఏడు ఏడు, ఏడు ఏడు, ఏడు తొమ్మిది, ఏడు తొమ్మిది, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది ఆరు, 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 ఎనిమిది ఆరు.
ఇప్పుడు జరిగిన ఈ వేలంపాటలో ఈ కింద కనిపిస్తున్న ఈ సావాళ్ళన్నీ ఎనిమిది వేల ఒక వందకి వేలంపాటలో వెళ్ళాయి. అయితే ఎనిమిది వందల రూపాయలు దళారనమాట. ఓవరాల్గా ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు ఈ కింద కనిపిస్తున్న ఈ పోగు మొత్తం ఒక అతను తీసుకున్నారు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న వాటిని కానగర్తలని పిలుస్తారు. అయితే ఇవి సుమారుగా నాలుగు వేల ఐదు వందల రూపాయలకి ఈ బండి మొత్తం ఇక్కడ కనిపిస్తున్న ఈ పెద్ద అతను కొనుగోలు చేశారు. ఇతను ఈరోజు పాటలో చాలా ఎక్కువ చేపలు అయితే కొనుక్కున్నారు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ సావార్లు ఉన్నాయి కదా, ఈ రిక్షాతో ఉన్న ఈ సావార్లు మొత్తం పదివేల ఐదు వందల రూపాయలకి అయితే కొనుగోలు చేశారు. ఈ విధంగా కొనుక్కున్న తర్వాత నీట్గా ఎండబెట్టి వాళ్ళు ఇంటికి అయితే తీసుకువెళ్తూ ఉంటారు అమ్ముకోవడం కొరకు. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ చేపలు ఉన్నాయి కదా, ఈ చేపలు అతనితో మాట్లాడదాం, ఎంతకైతే సేల్ అయ్యో ఒకసారి అతను మాట్లాడి కొనుక్కుందాం.
అలా ఎంతకెళ్ళిందన్నా?
విన్నారు కదా, అతన్ని అడిగితే మొత్తం ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నారు ఈ రిక్షాతో ఇక్కడ ఉన్న చేపలు మొత్తం. అలాగే తర్వాత వేలంపాట కూడా ఇప్పుడు చూద్దాం.
నాలుగు వేలు, నాలుగు ఐదు, నాలుగు ఐదు, నాలుగు ఐదు, నాలుగు ఐదు, నాలుగు ఐదు, ఐదు వేలా, నాలుగు ఐదు.
చూశారు కదా, ఇప్పుడు జరిగిన ఈ వేలంపాటలో ఇక్కడ కనిపిస్తున్న ఈ ఇసుక దొందలన్నీ మొత్తం నాలుగు వేల ఐదు వందల రూపాయలకి వేలంపాటలో వెళ్ళాయి. దళారుతో కలిపి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలకి అయితే ఈ చేపలు మొత్తం సేల్ అయిపోయాయి. ఈ విధంగా మీకు కూడా ఎవరికైనా ఇటువంటి మంచి చేపలు మీకు కావాలనుకుంటే మన ఛానల్ నుంచి పంపిస్తున్నాం కదా, మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే ఇంత మంచి చేపలు మన ఛానల్ నుంచి పంపిస్తున్నాం కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ పెట్టుకోగలరు. అలాగే మరింత మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వగలరు. Thank you for watching.